ఒక సినిమాకు ఎంత క్రేజ్ ఉందో ముందే గుర్తిస్తున్న దర్శకులు దానికి అనుగుణంగా పార్ట్ టూ అంటూ స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు. ఏప్రిల్ పదిన విడుదల కాబోతున్న సిద్ధు జొన్నలగడ్డ జాక్ కు మరో రెండు భాగాలు కొనసాగింపు ఉంటుందట. Jack Pro, Jack Pro Max పేరుతో కథలు కూడా రాసి పెట్టుకున్నారట. ఇప్పుడొచ్చే బాక్సాఫీస్ రిజల్ట్ ను బట్టి నిర్ణయం తీసుకుంటామనే తరహాలో దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ హింట్ ఇవ్వటం గమనార్హం. సిద్ధు సైతం రెడీగా ఉన్నాననే సంకేతం ఇచ్చాడు. కానీ ఎంత మేరకు ఇది సాధ్యమవుతుందనేది తెలియాలంటే వారం ఆగాలి. నిజానికి జాక్ మీద విపరీతమైన హైప్ లేదు. ట్రైలర్ కట్ బాగానే ఉన్నప్పటికీ బూతులు చొప్పించడం పట్ల అప్పుడే కామెంట్లు మొదలైపోయాయి. దానికి సమాధానంగా సిద్ధు వెర్షన్ ఏదైనా భాస్కర్ ఎప్పుడూ ట్రై చేయని ఇలాంటి ఎలిమెంట్స్ ట్రెండ్ అనుకోవాలో లేక ఇంకేమైనా ఆయనకో తెలియాలి. వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటించడం ఎంతవరకు ప్లస్ అవుతుందనేది థియేటర్లో సినిమా చూశాక కానీ కన్క్లూజన్ కు రాలేం. డీజే టిల్లు టిల్లు స్క్వేర్ టైంలో చూపించిన ప్రమోషన్ల జోరు జాక్ కు ఫాలో కావటం కష్టంగా ఉంది. చేతిలో టైం తక్కువగా ఉండటంతో పరిమితంగా చేస్తున్నారు.